No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్న ముసలి గారి ఫామ్ నుండి చాలా తక్కువ ధరలో రెండు పుంజుల్ని, రెండు పట్టా పుంజుల్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి తెల్ల కక్కెరగా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే రెండు సార్లు విన్నర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. టూ టైమ్స్ విన్నర్గా చెప్తున్నారు. మంచి double body, heavy size, breeding అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాల పైన ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీల ఏడు వందల గ్రాములు. వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. టూ టైమ్స్ విన్నర్గా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి సైజు, చాలా అంటే చాలా బాగుంటుందని వివరించారు. బ్రీడింగ్ అయితే బాగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందని కూడా వివరించి చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తెల్లకెక్కర కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండవ కోడి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర నెమలండి. కోడిపిల్ల అయితే ఇది చాలా బాగుంటుంది. కానీ చిన్న పొరపాటు ఉంది. ఇది వచ్చేసి ఎడమ కాలుకి కొంచెం చిన్న ఇబ్బంది అయితే ఉందండి. అది ఏంటనేది మీకు బ్రదర్ అయితే కాల్ చేసినప్పుడు చెప్తారు. బ్రీడింగ్కి మాత్రం వంద శాతం యూజ్ అయ్యే కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మూడు కేజీలు పైనే ఉంటుంది. రంగు కానీ సైజు కానీ పొడవాటి మొహం చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారండి. పల్చటి మొహం, సన్నటి మెడ చాలా బాగుంటుంది. బ్రీడింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కాలుకి చిన్న ఇబ్బంది ఉంది. అదేదైనా క్యూర్ అయి చేసుకోగలిగే వాళ్ళైతే చేసుకోవచ్చు కూడా. అది బ్రదర్ అయితే మీకు చెప్తారండి. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు పై మాటే, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి. కోడిపిల్లలకు సంబంధించిన వాకింగ్ వీడియో కూడా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి అండి. టైంపాస్ అయితే చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే డేగ పెట్టమారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగండి. ఇది వచ్చేసి పెట్టమారు పుంజుగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు వచ్చేసి రెండు కేజీల నాలుగు వందల గ్రాములు, వయసు వచ్చేసి తొమ్మిది నుండి పది నెలల మధ్యలో ఉంటుంది. నైన్ టు టెన్ మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. ఈ కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. పెట్టమారు కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల తయారు చేసుకుంటే ఇది కూడా చాలా బాగుంటుందని చెప్పి వివరించి చెప్పడం జరిగింది. అలాగే తెల్ల కక్కెర, ఎర్రనెమలి ఈ రెండింటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ అయితే మన గ్రూప్లో పెట్టడం జరిగింది. ఇంకా మన గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ఇప్పుడు నేను వీడియో పెట్టిన తర్వాత కూడా మరలా పెడతాను. వెంటనే ఎవరైనా జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఉంటే జాయిన్ అవ్వండి. చివరగా కోడి పచ్చకాకి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకండి. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నెలలు, అంటే సంవత్సరానికి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Three thousand nine hundred రూపీస్గా చెప్తున్నారండి.
కోడి పిల్లలు నాలుగు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. బల్క్గా ఎవరైనా తీసుకున్నట్లయితే కొంచెం డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలయ్య గారి ఫార్మ్స్ నుండి ఈ నాలుగు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాను. ప్రతిరోజు కూడా చిన్న ముసలి గారి కోళ్ళు పెడుతూనే ఉన్నామండి. పెట్టిన వెంటనే సేల్ అయిపోతాయి. ఒక గంట అటు ఇటు అయిపోతాయి. ఎందుకంటే ఎక్కువ రీజనబుల్ కాస్ట్లో పెట్టేది చిన్న ముసలి గారే. కావాలనుకున్న వారు టైట్లో నెంబర్ ఇస్తాను. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్, చిన్న ముసలి గారి కోళ్ళు. ట్రాన్స్పోర్టేషన్ కలదు మెయిన్ మెయిన్ సిటీస్కి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.